హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilakshmi Creations triple one. ఈరోజు నీకు సంక్రాంతి స్పెషల్ అయిన కొబ్బరి బూరిని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించేస్తాను. చాలా ఈజీగా పక్కా కొలతలతో చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవుతుంది అనమాట. నేను చెప్పే రీతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే నేను మీకు వీడియోలో చూపించేస్తాను ఎలా ఏంటి అనేది, ఏమేం కావాలి అనేది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయడం అసలు మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో వీడి ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చులో ఎక్కువ టేస్ట్ అనమాట. చాలా బాగుంటాయి. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది అరిసెలు, కొబ్బరి బూరెలు, జంతికలు కదా. ఈరోజు మనం కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. చాలా బాగుంటాయి, ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఇప్పుడైతే మనం కొబ్బరి బూరెలకి నేను మీకు చూపించేస్తాను ఏమేం కావాలి అనేది. రండి. ఫస్ట్ మనం ఇక్కడ నేను నిన్న నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి కేజీన్నర బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నానండి. బియ్యం ఎప్పుడైనా సరే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ నానాలి, అప్పుడే మనకి పిండి అనేది ఒదుగుతుంది అనమాట, ఎక్కువగా వస్తుంది. అందుకని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలని చెప్తున్నాను. ఇదిగోండి, బియ్యము నానబెట్టి ఇప్పటికైతే ట్వంటీ ఫోర్ అవర్స్ అయిందండి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం ఈ బియ్యాన్ని నీట్గా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా రంధ్రాల గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ వడకట్టుకోవాలండి. అంటే నీళ్ళన్నీ కిందకు వచ్చేయాలన్నమాట. తర్వాత దీన్ని మనం ఒక క్లాత్ వేసుకొని, కాటన్ క్లాత్, దానిపైన అయితే వీటిని ఆరబెట్టుకోవాలి లైట్గా. అది కూడా ఫ్యాన్ దగ్గర అండి, ఎండకూడదు. తర్వాత కావాల్సినవి నువ్వులు, అలాగే బెల్లం. ఇది క్వాంటిటీ కూడా నేను మీకు చెప్తాను. కొబ్బరికాయ అండి, మనకి ఇక్కడ కే రెండు మామూలుగా నేను చెప్తున్నాను, కేజీ బియ్యానికి మనకు వచ్చేసి హాఫ్ కేజీ బెల్లం పడుతుందండి. హాఫ్ కేజీ బెల్లం అయితే వేసుకోవాలి. అలాగే నువ్వులు మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు, ఎలా అయినా ప్రాబ్లం ఉండదు. అలాగే కేజీకి ఒక ఒక కొబ్బరికాయ తీసుకోవాలండి. ఇక్కడ కేజీన్నర కాబట్టి పిల్లలకి హెల్త్కి మంచిదని చెప్పేసి నేనైతే ఇక్కడ రెండు కొబ్బరికాయలు తీసుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, వీటిని అయితే మిక్సీ చేసుకోవాలి మెత్తగా. తర్వాత ఈ బియ్యాన్ని మనం ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఆరబెట్టుకుందాం. అంటే కొంచెం చెమ్మ పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఈ పైన వాటర్ అనేది ఉంది కదా, ఇది పోయే వరకు కొంచెంగా ఆరబెట్టుకోవాలి. ఎక్కువగా అయితే ఆరబెట్టుకోవద్దండి, అరిసెలు అనేది ముక్కలు ముక్కలుగా పగిలిపోయినట్టు అవుతాయి. ఇది మట్టికి కంపల్సరీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే, ఇప్పుడు ఈ బియ్యాన్ని మనము కింద కాటన్ క్లాత్ ఇలా వేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఫ్యాను ఫైవ్లో కానీ పెట్టుకొని ఆరబెట్టుకుంటే తొందరగా ఆరిపోతాయి. మనకు ప్రాసెస్ అనేది కంటిన్యూగా తొందరగా నడుస్తుంది అనమాట. వీటిని అయితే ఇలా వేసేసుకుందామండి మొత్తాన్ని. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చూపించిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. వీటిని పల్చగా ఆరబెట్టుకోవాలండి. వాటర్ బియ్యంలో ఉన్న వాటర్ అనేది కింద ఉన్న కాటన్ అయితే లాక్కుంటుందనమాట. ఇలా అయితే ఆరబెట్టుకోవాలి మొత్తాన్ని ఒక ఐదు నిమిషాలు. బియ్యం పైన వాటర్ అనేది లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మనము బియ్యం పచ్చిగా ఉండాలి, కానీ బియ్యం పైన వాటర్ అయితే ఉండొద్దు.
అలాగా మొత్తాన్ని మనం కదుపుకుంటూ ఆరబెట్టుకోవాలండి. ఒకసారి ఒక రెండు నిమిషాలు ఇలా ఆరిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా రిటర్న్ ఇలా తిప్పుకుంటూ ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి బియ్యం అనేది కరెక్ట్గా సమానంగా ఆరుతాయి. అలా అయితేనే గిర్నీ వాళ్ళు కూడా మనకి మిల్లు వాళ్ళు కూడా వేస్తారండి. లేదంటే మిషన్ పాడైపోతుందని చెప్పేసి వేయరనమాట. మళ్ళీ అప్పుడు ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండాలంటే ముందే మనం కరెక్ట్గా పక్కగా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు కూడా ఆరబెట్టుకోండి మీరు చేసినప్పుడు. ఇలా అయితే మొత్తాన్ని ఆరబెట్టుకోవాలండి. మనం బియ్యాన్ని ఆరబెట్టుకున్నాం కదండి ఫస్ట్, దీన్ని ఇంకొక ఇంకొక సైడ్ కంటే ఇలా మలుపుకుంటూ ఉంటే అటు సైడ్ ఉన్న వాటర్ కూడా మనకి లాక్కుంటాయి అనమాట. ఫ్యాన్ గాలికి అనేది ఆరిపోతాయి. ఇలా ఒక టూ టైమ్స్ చేసుకుంటే తర్వాత మనకి చూడండి అక్కడక్కడ ఇలా మనకి పచ్చిగా కనిపిస్తున్నాయి కదా, రైస్ అనేది చెమ్మ చెమ్మగా కనిపిస్తున్నాయి కదా. అలా కనిపించకుండా టూ సైడ్స్ తిప్పుకుంటూ మనం ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఫ్యాన్ దగ్గర మాత్రమే. మొత్తం అంతా అలాగే కలుపుకోవాలి, అంటే టర్న్ చేసుకోవాలన్నమాట వెనక్కి. కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదండి, దీన్ని అయితే మెత్తగా మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ కొబ్బరి కూర ఉన్న వాళ్ళైతే కొబ్బరి కూరతో కోరుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. మనం తినేటప్పుడు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. లేని వాళ్ళైతే ఇలా మిక్సీలో అయితే వేసుకుందాం. ఇప్పుడైతే నేను మిక్సీలోనే వేస్తున్నానండి. అయితే ఇంకొకటి చెప్తాను మీకు. ఇప్పుడు మనం ఇలా కొబ్బరి ముక్కల్ని మిక్సీ పెట్టేసుకొని బెల్లాన్ని బెల్లాన్ని మనం మెత్తగా ఇలాగా దంచుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం బియ్యం ఆరిపోతాయి కదా, ఈ లోపు ఈ రెండు ప్రాసెస్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుంటే తర్వాత మనం గిర్నీకి వెళ్ళొచ్చేలోపు బెల్లంలో కొంచెం వాటర్ వేసి పెట్టామనుకోండి, వాటర్ అనేది వాటర్ వల్ల బెల్లం అనేది కరుగుతుంది అనమాట. మనకి తొందరగా పని అయిపోతుంది. తొందరగా అయిపోవాలనుకుంటే ఇలా చేయండి. పర్లేదు మేము మెల్లగా చేసుకోగలుగుతాము అంటే మాత్రం ఆ బియ్యం తీసుకొచ్చిన తర్వాత బెల్లం కోరుకోవడం కానీ కొబ్బరి చేసుకోవడం కానీ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఈజీగా చేయాలి అని చెప్పాను కదా, ఈజీగా మీకు చూపిస్తానని చెప్పినందుకు మాత్రమే నేను ఇది చెప్తున్నాను. ఈ బెల్లంలో కొంచెం వాటర్ వేసి పెట్టుకుందాం. తర్వాత గిన్నె మనం మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకొచ్చేసరికి బెల్లం అనేది కరిగిపోతుంది అనమాట. ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే మనీ అనేది మనకి చాలా ఈజీగా అవుతుంది. కొబ్బరిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ మనం ఏ గిన్నెనైతే వాడాలని అనుకుంటున్నామో, తీసుకోవాలనుకుంటున్నాం పాకం పట్టడానికి, నేనైతే ఈ గిన్నెని తీసుకున్నాను. కేజీన్నర పిండి కాబట్టి తీసుకున్నాను. కొన్ని వాటర్ వేసుకొని బెల్లాన్ని అయితే నానబెట్టుకున్నాం అనుకోండి, మనం గిన్నెకి వెళ్ళొచ్చేలోపు మనకి బెల్లం అనేది నానుతుంది అనమాట. వాటర్ ఉండడం వల్ల తొందరగా కరుగుతుంది. బెల్లాన్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని పాకానికి అయితే రెడీ చేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బెల్లం అయితే కరిగింది. ముందే మనం వాటర్ వేసి పెట్టుకున్నాం కాబట్టి బెల్లం తొందరగా కరిగిపోతుంది. మనకి పని అనేది తక్కువగా ఉంటుందన్నమాట ఇలా చేసుకుంటే, నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే.
బెల్లం అయితే ఇలా మనకి పొంగుతూ వస్తుందండి. పాకం అయితే నేను మీకు ఎప్పుడు పాకం కరెక్ట్గా రావాలనేది చూపిస్తాను. ఇంకా బాగా పాకం అనేది మరగాల్సి ఉంటుంది అనమాట. అంటే మనకి గట్టి పాకము కాదు, తీగ పాకం కాదు, మధ్యలో ఉండాలండి కొబ్బరి బూరెలకైతే. అది నేను మీకు చూపిస్తాను, ఎలా చెక్ చేసుకోవాలి అనేది మీకు ఈజీగా చూపిస్తాను. ఇక్కడ పిండి చూడండి, తడి బియ్యాన్ని మనం ఆరబెట్టి పిండి చేసుకున్నాం కదా, ఇలా మనం తీసుకొని ముద్దగా నొక్కినప్పుడు ఇలా అయితే ఉండాలండి పిండి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తాయన్నమాట కొబ్బరి బూరెలు. మనం పిండి గిన్నె నుంచి ఆడించి తీసుకొచ్చిన వెంటనే గట్టిగా ఎందులో అయినా ఇలా ప్రెస్ చేసుకొని దీనికి గాలి తగలకుండా మూత పెట్టుకోవాలండి. మనం కవర్లో కానీ వేసి పట్టుకెళ్ళినట్టయితే కవర్ని దగ్గరగా చేసి కట్టుకోవాలి, లేదంటే గాలి వెళ్ళిపోయి లోపల పిండి వేడిగా ఉండి పిండి అనేది పొడి పొడిలాడుతూ చల్లారిపోతుంది అనమాట. పచ్చిదనం అనేది పోతుంది, వేడిగా ఉంటుంది కదా మనకి గ్రైండ్ అది పిండి పట్టించుకున్నప్పుడు వేడిదనం వల్ల పిండి చల్లారిపోతుంది. చల్లారిపోకుండా ఉండాలంటే ఇక్కడ నేను చూపించిన విధంగా మీరైతే ఇలా ప్రెస్ చేసుకోండి. గిన్నె అయితే గిన్నె, కవర్ అయితే కవర్లోకి ఇలా దగ్గరగా ప్రెస్ చేసుకొని గాలి గాలి వెళ్లకుండా మూత వేసి పెట్టుకోండి. ఎందుకంటే మనకి పిండి ఆరిపోకూడదు, పచ్చితనం అనేది పోకూడదు అనమాట. అందుకని చెప్పేసి పాకం ఒక ఐదు నిమిషాలు అయితే మనకి దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బుడగల్లాగా పొంగుతుంది కదా పాకం మనకి. బెల్లాన్ని చెక్ చేసి తెచ్చుకోవాలండి. ఎప్పుడైనా మనం పాకం పట్టే వాటికి బెల్లం తీయగా ఉందా ఉప్పగా ఉన్నదా అనేది చూసి తెచ్చుకోవాల్సి ఉంటుంది. మనం ఒక డ్రాపు పాకాన్ని తీసుకొని ఇలా వేసుకుంటే చూడండి ఇలా అయితే సరిపోతుంది మనకి పాకం. ఇప్పుడైతే మనం పిండిని వేసేసుకుందాం. ఫస్ట్గా మనం కొబ్బరి కూరని అయితే వేసుకుందామండి. ఈ కొబ్బరి కూరని పాకంలో అయితే వేసుకోవాలి. కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకు పాకం అవ్వగానే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకుందాం. కొన్ని కొన్ని పైన అద్దుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మించి బాండి అయితే కిందకు పెట్టేసుకుందామండి. మనం పిండి వేసుకొని కలుపుకోవాలి కొంచెం కొంచెంగా.
ఈ పాకంలో మనము నువ్వుల్ని అలాగే కొబ్బరిని అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా తడిపిండిని వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ దీన్ని మనం కదలకుండా ఫస్ట్ దీన్ని పట్టుకోవాలండి. ఈ రక ఇక్కడ చూసిన విధంగా అయితే పట్టుకోవాలి. మనం పక్కకు పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మొత్తం సమానంగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా మీరు కూడా కలుపుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి, ఉండకట్టేస్తుంది అనమాట. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం కలిసిన తర్వాతే మళ్ళీ పిండి వేసుకోవాలండి. కంగారు పడి మొత్తం ఒకటేసారి వేసుకోవద్దు. ఉండలు కట్టేస్తే మనం తిక్క తిప్పడానికి కూడా చెయ్యి అనేది నొప్పి వస్తుంది అనమాట. మనం పాకం గట్టి పడేసరికి తిప్పడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. అంటే కలిపే విధానం కొంచెం టైట్ అవుతుంది. ముందు కలిపినంత ఈజీగా పిండి వేస్తుంటే వేసే కొద్దీ కలపలేమన్నమాట. మనకి లడ్డు వచ్చే వరకు కలపాలి కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసినప్పుడు మీరు కూడా అలాగే కలుపుకోండి జాగ్రత్తగా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ మెల్లగా దాన్ని తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఇక్కడ నేను చూపించాను కదా మీకు, డైరెక్ట్గా చేతిలోనే కవర్ అవసరం లేకుండా చేతిలో వేసేసుకోవచ్చు. ఒకరున్న ఈజీగా చేసుకోవచ్చు అని స్టార్టింగ్లోనే చెప్పాను వీడియో స్టార్టింగ్లో. కొంచెం మెల్లగా తాయితీగా వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. అరిసెలకైతే ఇద్దరు కంపల్సరీ కావాలి, ఎందుకంటే ఒకరు తీస్తుంటే ఒకరు ఒత్తుతూ ఉంటారు కదా, దీనికి ఒత్తే పని లేదు. ఇవి ఎంత బాగా పొంగితే అంత బాగుంటాయి అన్నమాట టేస్ట్. చూసారా ఎలా పొంగినాయో, చిన్న చిన్న పూరీలా లేవా చూస్తే మీకు. ఇలా అయితే పొంగి చూడండి పూరీలా ఎంత బాగా పొంగినాయో కొబ్బరి బూరెలు. మీకు కూడా ఇలాగే రావాలంటే నేను చెప్పిన ప్రాసెసే చేయాలి. మనకి ఈ కలర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం తీసిన తర్వాత కూడా వేడి చల్లారేలోపు ఇంకా కొంచెం కలర్ అయితే వస్తాయి. ఈ కలర్లో మనం తీసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చినాయి కొబ్బరి బూరెలు.
చూడండి కొబ్బరి బూరెలు ఎంత బాగా లోపల మనకి బాగా పాకం అనేది ఇలా పిండి రూపంలో కనిపిస్తుంది కదా, పౌడర్ పౌడర్ కింద. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే అయిపోయినట్టండి కొబ్బరి బూరెలు. చూసారా, ఇది చల్లారే కొద్దిగా ఇది లోపల ఉన్న పిండి అనేది మనకి బాగా ఇలా రెపరెపలాడుతూ కనిపిస్తుంది అనమాట. అప్పుడే ఇది కరెక్ట్గా కుక్ అయినట్టు. మనకి పైన లేయర్ ఉడికి లోపల ఉడకలేదనుకోండి, లోపల పిండి పిండిగా ముద్ద ముద్దగా ఉంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే కరెక్ట్గా కుక్ అయినట్టండి. ఇది చూసుకొని ఫస్ట్ వేసిన వాయి ఒకసారి ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనం కంటిన్యూగా ఎలా వేసుకోవాలనేది అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా అయితే రావాలి. ఇలా వస్తే మనకి కరెక్ట్గా అయిపోయినట్టే, కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినట్టే.
కొబ్బరి బూరెల పిండితోనే నేను అరిసెలకు వేసినట్టుగా పైన అయితే నువ్వులు అయితే వేస్తున్నానండి. ఇలా వేసుకుంటే దీన్ని కూడా ఒకసారి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. సేమ్ అలాగే ఒత్తుకుందాం, కాకపోతే ఈ నువ్వులు వేయడం వల్ల కొబ్బరి బూరెలు చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయండి పైకి తెల్ల తెల్లగా. ఇవైతే చూపిస్తాను ఎలా వస్తాయి అనేది. ఇందులో వేసాను కదా, అది వేగిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు వేసినవి చూడండి, నేను ఆల్రెడీ కొన్ని వేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అరిసెలకి ఏ తక్కువ ఎక్కువ కూడా ఎక్కడ కూడా తక్కువ అయ్యేటట్టు లేదు కదా, కరెక్ట్గా పడ్డాయి, తగ్గేదే లేదన్నట్టు.
నువ్వులు వేసిన తర్వాత వీటికి ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూసారా. మామూలుగా కొబ్బరి బూరెలు తినడానికి ఎంత టేస్టీగా కనపడతాయి, చూడడానికి కూడా అంతే అందంగా. ఈ నువ్వులు వేయడం వల్ల దీనికి ఎంత అందం వచ్చేసిందో చూడడానికి చాలా బాగున్నాయి కదా. చూడండి పైన అంతా నువ్వులు తెల్ల తెల్లగా బ్రౌనిష్ కలర్లో ఎంత బాగా కనిపిస్తున్నాయో. వేగేటప్పుడు చూస్తే తినాలనిపిస్తుందా మీకు కూడా? మొత్తానికైతే కొబ్బరి బూరెలు అయితే వండేసామండి. చూసారు కదా ఎలా వచ్చినాయో. తినడానికైతే చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.